JANABHERI NEWSకి స్వాగతం. జనభేరి న్యూస్ ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలంలోని వివిధ పంచాయతీల్లో మరియు చిన్నూరు గ్రామంలో జరిగిన ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమానికి సంబంధించి వైకాపా నాయకులు చేసిన విమర్శలను తిప్పికొడుతూ గంగవరం తెలుగుదేశం పార్టీ నాయకులు పట్టణ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జిల్లా బీసీ సెల్ ఉపాధ్యక్షులు, గంగవరం మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ, నియోజకవర్గ తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి జీడిముక్కలపల్లి పంచాయతీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేసినాము, ఏదో ఆశ చూపించి పెరుకున్నాము అని చెప్పిందని. అధికారంలో ఉండేది మీరు, అధికారంలో ఉండేది అనుభవిస్తున్నది మీరు. ఏదైనా భయభ్రాంతులు చేస్తే మీరు చేస్తారు, ఏదైనా అపోహలు పెడితే ఆయన మీద ఆయనకి చెప్తే మీరు చెప్తారు. మేము ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు మేమేమే మాత్రం చెప్పగలము, ఏ మాత్రం ఆయనకి ఆశ చూపించి మేము పార్టీకి లాక్కోగలుగుతాము అనేది మీరు ఆలోచించుకోవాలా. సరే, అతను వచ్చినాడు. తర్వాత మీరు మీ మండల లీడరు మీరే అంటున్నారు, ఒక వార్డు నెంబర్ని గ్రామంలో నుంచి లాక్కుంటే ఊరంతా పార్టీ వేవ్ వచ్చింది, మార్పు వస్తుంది అని చెప్పి మీరు అనుకుంటున్నారని చెప్పి మీరు చెప్తున్నారు. అలాంటి వార్డు నెంబర్ కోసము మీరు మండల కన్వీనర్లు, మండల లీడర్లు, మార్కెట్ కమిటీ చైర్మన్లు మీరందరూ గ్రామంలోకి వచ్చి అతన్ని, అతని అమ్మని మీరు మీ ఇంటికాడికి పిలుచుకొని పోయి దాదాపు 3 గంటల సేపు వాళ్ళ సెల్లులు పెరుక్కొని రూమ్లో వాళ్ళని అక్కడ పెట్టుకొని వాళ్ళకి మీకు సంక్షేమ పథకాలు కట్ చేస్తాము, మీకు ఇంతకుముందు ఏదైనా పనులు చేసింటే దాన్ని రికవరీ చేపిస్తాము అని చెప్పి భయభ్రాంతులు చేసి తీరా వాళ్ళ దగ్గర మీరు కండువా వైసీపీ కండువా కప్పించింది మీరు. దాన్ని అంటాం దౌర్జన్యము, దాన్ని అంటాం బలవంతంగా పార్టీలు లాక్కునేదని. అంతేగాని స్వచ్ఛందంగా అతను మా పార్టీలోకి వచ్చి కండువా కప్పుకునేదానికి చేసిన దాన్ని మేము దాన్ని ఎప్పుడు అనము. సరే, అది జరిగింది, అది గ్రామస్తుల పరిధిలో జరిగింది. దానికి మీరెవరు, అసలు మీకు స్థాయి ఏమి, మీ పరిధి ఏమి, మీరు చేస్తున్న మీ గ్రామంలో మీ విలువేమి, మీరు అమరన్న గురించి మాట్లాడేంత స్థాయి మీది? మీరు అమరన్న గురించి మాట్లాడాలంటే మొదట మమ్మల్ని దాటుకొని మళ్ళీ రాండి అమరన్న దగ్గరికి, మాకు సమాధానం చెప్పండి. మీరు మేము అడుగుతున్నాం ఈరోజు, మీరు మా చిన్నూరు గ్రామంలో మీరు అన్నారు రోడ్డు వేసి అన్న నువ్వు ప్రచారానికి వచ్చినప్పుడు ఊరు ముందర బండి పెట్టేసి ఊర్లోకి వచ్చినావు, ఈ రోజు మేము వేసిన రోడ్లో వచ్చి ఊరు మధ్యలో దిగినావు అని చెప్పిందని. గౌరవలేని గ్రామస్తులు వైసీపీ లీడర్లారా ఒకటి వినండి. అన్న దాదాపు 15 సంవత్సరాలప్పుడు ఇక్కడికి
గంగవరం మండలం గంగవరం పంచాయతీ తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అందరికీ నా యొక్క నమస్కారం. నిన్నలా మొన్న జరిగిన గంగవరం పంచాయతీ వైసీపీ లీడర్లో పెట్టిన ప్రెస్ మీట్కే ఏమాత్రం అర్థం పర్థం లేకుండా వాళ్ళ ఊదును చూసి బలుపు అనేసి సంబరాలు పడిపోతున్నారు. ఆ సంబరాలు మొట్టమొదట మీరు మీది బలుపు కాదు, అది ఊదు మాత్రమే, అది గుర్తు తెచ్చుకోండి. అదొకటి. ఇంకొకటి ఏమన్నాడంటే ఒక ఆయన మీ తెలుగుదేశం కార్యకర్త అర్జీ ఇస్తే రోడ్డు వేసినాము అనేసి అన్నారు.
అది గ్రామస్తులు ఆ వీధిలో ఉన్న వాళ్ళందరూ ఇస్తుంటే మీ వైసీపీ నాయకుడు ఇక్కడ తెలుగుదేశం అతను అశోక్ అనే అతను అడ్డుపడుతున్నాడంటే నేను చెప్పిన, నేను ఆల్రెడీ రోడ్డు వదిలేసిన.
ఉన్నప్పుడు ప్రతి పోల్కి కూడా ఎల్ఈడి లైట్ వేయడం జరిగింది. ఎల్ఈడి లైట్లు ప్రతి పోల్కి కూడా వేయడం జరిగింది. సర్కిల్ చేత 2 లైట్లు కూడా వేయడం జరిగింది. ఈరోజు ఆ లైట్లు కూడా మరమ్మతులు చేసే కూడా మీరు చేయడం లేదు. అదేవిధంగా ఈరోజు మీరు మాట్లాడుతున్నారు గ్రామాల్లో ఏం జరగలేదు, అభివృద్ధి జరగలేదు, మేమే జరిపినాము, ఎక్కడికైనా సవాళ్ళు వస్తాము అన్నారు. మేము ఖచ్చితంగా చెప్తున్నా, నీకు ఏ గ్రామంలో కూర్చున్నామన్నా సరే అమరణ అవసరం లేదు, మేము వస్తాం. ఆ గ్రామంలో కూర్చున్నాం, సమస్య అక్కడ ఎవరు అభివృద్ధి చేశారో అనేది కూడా మేము తెలుస్తాం. ఈరోజు చూస్తే చిన్నూరు అయితేనేమి, నడుంపల్లి అయితేనేమి, మనానాన్పల్లి అయితేనేమి, రెంటకుంటలు అయితేనేమి, డ్రైవర్స్ కాలనీ అయితే కూడా, బిడి కాలనీ అయితే కూడా మేము అదే గంగవరం, సాయినగరు, పూర్ణపల్లి, మారేడుపల్లి, ఈ రామపురం అన్ని గ్రామాలు కూడా అభివృద్ధి చేశామంటే మేమే. మీరు 2-3 గ్రామాలకి 2-3 సిమెంట్ రోడ్లు వేసి ఈరోజు అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు కాబట్టి మీరు అదన్నీ మానుకొని మీకేమన్నా అభివృద్ధి మీరు చేశారంటే మీరు ఎక్కడికైనా పిలండి, మేము వస్తాం, ఆ ఛాలెంజ్ చేస్తాం, మీకన్నా ఎక్కువ చేస్తాం. అదేవిధంగా ఇదితో పాటు గతంలో మేము స్వచ్ఛ భారత్ తరఫున కూడా మేము ఒక డంపింగ్ యార్డ్ కూడా కట్టడం జరిగింది. డంపింగ్ యార్డ్ చెత్త నుండి సంపద తయారీ కేంద్రం కూడా కట్టడం జరిగింది. ఈరోజు ఆ కేంద్రం ఏమంటే మందు తాగేది తప్ప ఆడ అభివృద్ధి చేసింది ఏమి లేదు. అదేవిధంగా గతంలో శివప్రసాద్ గారు, ఎంపీ శివప్రసాద్ గారు ఒక ట్రాక్టర్ ఇవ్వడం జరిగింది. అమర్నాథ్ రెడ్డి గారు 2 ట్రాక్టర్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు చూస్తే శివప్రసాద్ ట్రాక్టరు ఆ పార్టీ మండల పార్టీ కన్వీనర్ షెడ్లో మురుగుతూ ఉంది. అక్కడ బ్యాటరీలు లేవు, దాంట్లో టైర్లు లేవు, తీసుకొని వాళ్ళు సొంతాన్ని వాడుకుంటున్నారు. ఇంకో ట్రాక్టర్ ఏమంటే అమర్నాథ్ రెడ్డి గారు ఇచ్చిన ట్రాక్టర్ ఒకటి మాత్రం బయట తిరుగుతుంది, ఇంకోటి కూడా వాళ్ళు సొంత పనులు చేసుకుంటున్నారు. ఈ విషయాన్ని కూడా గతంలో మేము చెప్పాం. మీరు 3 ట్రాక్టర్లు ఉన్నాయి, 3 సచివాలయాలు పెట్టుకొని చెప్తే కూడా ఆ ఇంతవరకు ఊసలే పూసలేదు. అదేవిధంగా గంగవరం పంచాయతీ భవన్ కూడా బ్రహ్మాండంగా కట్టాం. ఆ బ్రహ్మాండం కట్టిన శిలాఫలకాన్ని కూడా ఒక పేపర్ వేసి అతికిచ్చేసి మా పేర్లు కనపడకుండా చేసి వాళ్ళు పెయింట్ కొట్టుకొని, వాళ్ళు పార్టీ కలర్ పెయింట్ కొట్టుకొని వాళ్ళు ఆనందం పొందుతున్నారు తప్ప వాళ్ళు సొంతంగా చేసింది ఏమీ లేదు. మీకు ఏమన్నా ఉంటే మేము బ్రహ్మాండం చేశాం, అన్ని విషయాలు కూడా చేశాం, మీరు ఏమన్నా ఉంటే మీరు రాండి, తెలుసుకున్నాం. అంతేగాని మీరు ఎప్పుడు చెప్పినా కూడా మీ ఛాలెంజ్ మేము స్వీకరిస్తాం. ఈ సర్పంచ్ అంటున్నాడు, మేము ఎస్సీ సర్పంచ్, మేము అభివృద్ధి చేస్తున్నామంటాం. అయ్యా, ఎస్సీ సర్పంచ్ అనేది అంబేద్కర్ 1950లో రాజ్యాంగం రాస్తే 83 వరకు ఆ రాజ్యాంగం అమలు చేసింది ఎవరు లేరు, తెలుగుదేశం పార్టీ అమలు చేశారు. అది ఒకసారి గుర్తుపెట్టుకోవాలా. అదేవిధంగా నువ్వు మీ తల్లి మాట్లాడలేదు కానీ నువ్వు మాట్లాడే నీ స్థాయి కాదు, నువ్వు రకరకాలు మాట్లాడావు, నీకు.